హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ మనం సింపుల్గా చేసుకునే బిర్యానీ అలాగే చికెన్ ఫ్రై, ఈ రెండు ఈజీగా సింపుల్గా ఎలా చేసేసుకోవచ్చో చూద్దాం. దీనికోసం ఇక్కడ నేను 500 గ్రామ్స్ చికెన్ని తీసుకున్నాను. చికెన్ ఇలాగా శుభ్రం చేసుకొని అందులోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్, అలాగే పసుపు, అలాగే రుచికి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చిని ఇలాగ చీలికలుగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా. వీటిని వేసుకున్న తర్వాత 1 కప్పు వరకు కొత్తిమీర అలాగే పుదీనాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అలాగే కొంచెం నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని మొత్తం ఈ చికెన్కి పట్టే విధంగా ఇలా పట్టించుకోవాలి. ఇక్కడ మనం యాడ్ చేసుకున్న మసాలా పొడులు అంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ముందుగా వేయించి పౌడర్ చేసినవి అయి ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 5 టేబుల్ స్పూన్స్ పెరుగును కూడా యాడ్ చేసుకొని ఇలా మొత్తం చికెన్కు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని కుదిరితే ఒక గంట లేకపోతే ఒక అరగంట అయినా మినిమం పక్కన పెట్టి బాగా మసాలాలు పట్టే విధంగా మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ని వేసుకొని అందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే విధంగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ని వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ యాడ్ చేయకుండా చికెన్లో వచ్చే వాటర్తోనే ఈ చికెన్ని కుక్ చేయండి. మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే చికెన్లోకి వాటర్ వస్తాయి. ఆ వాటర్తోనే మనం చికెన్ని ఉడికించుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి ఉల్లిపాయ పేస్ట్లోకి చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చికెన్ మీద మూత పెట్టుకొని బాగా కుక్ చేసుకోండి. చికెన్లోకి మనం ముందుగానే ఉప్పు కారం వేసాం కాబట్టి మీకు ఏదన్నా తగ్గిందనిపిస్తే ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోండి. కాసేపు తర్వాత ఇలా మూత తీసి చూస్తే చికెన్లో నుంచి మనకి బాగా వాటర్ వస్తాయి. ఈ వాటర్తోనే చికెన్ కుక్ అయ్యే విధంగా చికెన్ని బాగా ఉడికించుకోండి. ఇలా చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని బాగా కుక్ అయ్యే విధంగా చికెన్ని ఉడికించుకోవాలి. ఒకవేళ చికెన్తో వచ్చిన వాటర్తో మీకు చికెన్ సరిగా కుక్ అవ్వలేదనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ మనం చికెన్ని ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి చికెన్ త్వరగానే కుక్ అయిపోతుంది. ఈ విధంగా మూతను తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని బాగా మెత్తగా ఉడికేటట్టుగా కుక్ చేసుకోవాలి. మీకు ఒకవేళ బాగా డ్రై రోస్ట్ లాగా కావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని చికెన్ని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చివరిలో కొంచెం కరివేపాకు వేసి మూత పెట్టుకున్నారంటే ఆ కరివేపాకు ఫ్లేవర్ చికెన్కి పట్టి చికెన్ చాలా ఫ్లేవర్గా ఉంటుంది. ఈ విధంగా మనకి ఇక్కడ చికెన్ అయితే కుక్ అయిపోయింది. అలాగే ఉప్పు కారాలు కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఎక్కువ మసాలా లేకుండా సింపుల్గా ఈ చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. తర్వాత మనం సింపుల్గా చేసుకునే బిర్యానీని ప్రిపేర్ చేసేసుకుందాం.
ఎక్కువ మసాలాని ఏమీ యాడ్ చేయకుండా సింపుల్గా ఇలాగా చికెన్ ఫ్రై చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు బిర్యానీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మీడియం సైజువి 2 టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అందులోకి 2 టేబుల్ స్పూన్స్ పుదీనాకు, 1 టేబుల్ స్పూన్ కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఎండుమిర్చిని నానపెట్టుకున్నాను ముందుగానే. ఇవి కాశ్మీరీ రెడ్ చిల్లీ, ఇవి ఎక్కువ మంట ఉండవు, కానీ బిర్యానీకి మంచి కలర్ వస్తుంది అనమాట. ఇలాగ 2 మామూలు ఎండుమిర్చి, అలాగే 2 కాశ్మీరీ ఎండుమిర్చిని నానబెట్టిన వాటిని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇలాగా మిక్సీ బ్లెండర్లో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇందాక చికెన్ చేసుకున్నాం కదా, అదే కడాయిలో చికెన్ని పక్కకు తీసి పెట్టేసుకొని ఏమైనా ఆయిల్ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకొని అందులోకి ముందుగా ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం యాడ్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్గా వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా బ్రౌన్గా వేయించుకున్న తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లిని ఎక్కువగా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను చికెన్ ఎంత తీసుకున్నానో అలాగే బిర్యానీ రైస్ని కూడా అంతే తీసుకుంటున్నాను. అంటే హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటే హాఫ్ కేజీ బిర్యానీ రైస్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అందులో పచ్చివాసన పోయే వరకు తప్పనిసరిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి తప్పనిసరిగా, లేకపోతే మనకి బిర్యానీ తినేటప్పుడు ఆ టమాటా ఫ్లేవర్ అనేది ఎక్కువగా తగులుతూ ఉంటుంది. ఇలా మనం వేసుకున్న ఈ టమాటా పేస్ట్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి బిర్యానీ మసాలాని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా అయితే సరిపోతుంది. బిర్యానీ మసాలాని తప్పనిసరిగా యాడ్ చేసుకోండి. ఇంట్లో ప్రిపేర్ చేసిందైనా పర్లేదు, లేకపోతే ఏదైనా బ్రాండ్ మీకు నచ్చిన బిర్యానీ మసాలాని యూస్ చేసుకోండి. ఇలా బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి ఇలా ఫ్రై అయ్యే విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నేను బిర్యానీ రైస్ని నానబెట్టుకొని ఉంచుకున్నాను. 500 గ్రామ్స్ బిర్యానీ రైస్ని ఇలా వాటర్లో ఒక అరగంట ముందు నానబెట్టుకొని ఉంచుకొని ఇప్పుడు నానిన బిర్యానీ రైస్ని ఒకసారి ఈ మసాలాలో వేసి 2 నిమిషాలు అలా కలుపుకోండి. ఎక్కువగా కలపకూడదు, ఎక్కువగా కలిపారంటే బిర్యానీ రైస్ విరిగిపోతుంది. ఇలా 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ముందుగానే బిర్యానీ రైస్ని వేసుకొని ఇలా 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల మనకి బిర్యానీ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ని యాడ్ చేసుకుందాం. మామూలుగా ఒక గ్లాస్ బిర్యానీ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. అది మనం తీసుకున్న రైస్ని బట్టి ఉంటుంది. అదే మనం పాత బిర్యానీ రైస్ని వాడినట్లయితే వాటర్ కొంచెం ఎక్కువ పడుతుంది. అలాగే మనం కొత్త రైస్ని తీసుకుంటే వాటర్ కొంచెం తక్కువ పడుతుంది. మీరు తీసుకున్న బిర్యానీ రైస్ని బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ని వేసుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ని కూడా సరిపడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి.
ఇలా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ 90% బిర్యానీని కుక్ చేసేసుకోవాలి. ఇలా బిర్యానీ 90% కుక్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద ఉంచి అలానే కుక్ చేసామంటే మాడిపోతుంది, లేదా స్టవ్ ఆఫ్ చేసేసామంటే బిర్యానీ ముద్ద ముద్దగా వస్తుంది. అందుకని 90% బిర్యానీని కుక్ చేసుకున్న తర్వాత బిర్యానీ ప్యాన్ని తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, బిర్యానీ రైస్ 90% కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇలానే నేను స్టవ్ మీద ఉంచేసానంటే అడుగున మాడిపోతుంది. అందుకని దీనిని మనం దమ్ చేసుకుందాం. ఇలా పాతదేదైనా దోశ ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ముందు బాగా హీట్ చేసుకోవాలి. ఆ ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ముందుగా మనం బిర్యానీని ప్రిపేర్ చేసుకున్న ఈ కడాయిని దోశ ప్యాన్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని చక్కగా ఒక 10 మినిట్స్ లేదా దమ్ అయ్యే వరకు దమ్ చేసుకోవాలి. ఈ విధంగా దమ్ చేసుకున్న తర్వాత మనకి 10% రైస్ కూడా చక్కగా కుక్ అయిపోతుంది. బిర్యానీ మొత్తం నీట్గా కుక్ అయిపోయి ఇలా పొడి పొడిగా వస్తుంది. ఈ విధంగా చూసారు కదా, ఇప్పుడు కింద వాటరే లేవు, మొత్తం చక్కగా బిర్యానీతో దమ్ అయిపోయాయి. ఈ విధంగా దమ్ చేసుకుంటే మనకి బిర్యానీ ముద్ద ముద్దగా ఉండకుండా అలాగే మాడిపోకుండా కరెక్ట్గా మనం బిర్యానీ రైస్ని పొడి పొడిగా కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎక్కువగా వేడి మీద మనం గిరిటె పెట్టి తిప్పకూడదు. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా కొత్తిమీరను వేసుకొని మినిమం ఒక 15 నిమిషాలైనా బిర్యానీని ఇలా వదిలేయాలి. వెంటనే సర్వ్ చేసుకోకూడదు. ఎప్పుడైనా బిర్యానీ కుక్ చేసుకున్నప్పుడు ఇలాగ ఒక 15 నిమిషాలు వదిలేసి తర్వాత సర్వ్ చేసుకున్న రైస్ పొడి పొడిగా ఉంటుంది, అసలు విరగదనమాట. చూడండి, ఇక్కడ పొడి పొడిలాడే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అలాగే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ విధంగా మనం సింపుల్గా చికెన్ని అలాగే బిర్యానీని ఎక్కువ మసాలాలు లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఈ బిర్యానీ మీకు ఎలా అనిపించింది? చికెన్ కూడా చాలా సింపుల్గా బాగుంది కదా. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరెవరైనా ఈ బిర్యానీని చికెన్ని ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీరు గనక మన HOME MANTRA ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మన HOME MANTRA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో స్పైసీ చికెన్ రోస్ట్ ఉంది, ఆ వీడియోని కూడా ఒకసారి వాచ్ చేయండి. ఈ విధంగా సింపుల్గా బిర్యానీని చికెన్ని ప్రిపేర్ చేసేసుకున్నాం. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మిగిలిన రెసిపీస్ని కూడా చూసి ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. Thank you.